हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు ఈ హెడ్జ్ లూసన్ గడ్డి జాతి విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఇవి బ్రదర్ అమ్మకానికి అనేది పెట్టున్నారండి. అంటే విత్తనాలు అందిస్తున్నారు. సో ఇక్కడ మొక్కలు చూస్తే నా లెక్క ప్రకారం చాలా ముదిరిపోయి ఉన్నాయి. అంటే అలా ముదిరినప్పుడే ఆ విత్తనాలు షీడ్ అనేది చాలా బాగా గ్రోత్ అనేది వస్తుంది. సో బ్రదర్ పేరు వచ్చేసి రమేష్ అండి, మెట్టు రమేష్ గారు. ఇది నల్గొండ జిల్లా శాలిగౌరవం మండలం ఒత్తూరు విలేజ్ నుంచి ఈ విత్తనాలు అనేది అందిస్తున్నారు బ్రదరు. సో ఇది పొట్టేళ్ల పెంపకంలో, గొర్రెల పెంపకంలో అనేది మనకు చాలా బాగా యూస్ అవుతుంది. అంటే చిన్న పిల్లలు ఉంటాయి కదా మనకు, 15 కేజీలు అంటే 2 నెలల 3 నెలల పిల్లలు, అలాంటి వాటి అన్నిటికీ చాలా బాగుంటుంది తినడానికి. సో ఫస్ట్ తినడానికి మేత బాగుంటుంది. సో అలాగే దాంట్లో పోషక విలువలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందుకనేసి మీరు 100 పొట్టేళ్ళు ఫామ్ చూస్తే 100లో ఈ గడ్డి లేని ఫామ్ అనేది ఉండదండి. సో అంత వాల్యూ ఉంది దీనికి పొట్టేళ్ళు, గొర్రెలు, మేకల పెంపకంలో వచ్చేటప్పటికి. సో వీటికి సంబంధించిన విత్తనాలు అనేటివి బ్రదర్ సప్లై చేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఇస్తారా లేదా అనేది అయితే చెప్పలేదు. షీట్స్ ప్రకారంగా అయితే చాలా ముదిరిపోవడం వల్ల ఏంటంటే విత్తనాలు మొలకలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే బ్రదర్ కాల్ చేయండి, ఎకరానికి ఎన్ని కేజీలు అవసరం పడుతుంది, ఎలా నాటుకోవాలా, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఆయన మీకు వివరిస్తారు. అంటే నీళ్లు ఎన్ని రోజులు పట్టాలి, ఏం మందులు వేయాలి, కలుపు ఎప్పుడు తీయాలి, సో ఈ రకమైన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పిన తర్వాత ఆయన పంపిస్తారు. సో కేజీ వచ్చేసి 500 రూపీస్గా చెప్పినారండి. కేజీ 500 రూపాయలు గడ్డి జాతి విత్తనాలు అనేటివి. నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సో మీకు ట్రాన్స్పోర్ట్ ఆయన చెప్తారు మనకు ఉందా లేదా అనేది.